ఇప్పుడు నేను ఎక్కడికి రెడీ అవుతున్నాను అనుకుంటున్నారా? ఈ తుఫాన్లో ఇప్పుడు నేను ఒక వెబ్ సిరీస్కి డైరెక్ట్ చేస్తున్నాను అనమాట. సో blog అనేది మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. హైదరాబాద్ నుంచి అయితే ఇక్కడికి వచ్చేసాను. సో నెక్స్ట్ ఇంకా మనం రైడ్లో మాట్లాడుకుందాం ఇంకా అన్ని. గైస్ ఇప్పుడైతే నా బండి అయితే ఇలా ఉంది, చూసారు కదా ఎలా ఉందో. నేను ఈరోజు సిటీకి అయితే వెళ్తున్నా. ఇక్కడ మాకు vizag సిటీ ఉంటుందిగా, సో ఆ సిటీకి అయితే ఏమైంది, నా బండికి వెళ్ళాలంటే స్టార్ట్ అవ్వదు. చూడండి ఆ కొండ మీద ఎలా ఉందో. తుఫాన్ అయితే ఉంది, బట్ నాకు ఇప్పుడే షూట్ పెట్టుకునే టైం వచ్చిందనమాట. చూడండి రైట్ సైడ్ అంతా తుఫాన్ అయితే కొంచెం ఇక్కడ vizag లో అయితే అస్సలు బాగాలేదు వెదర్, ఫుల్ తుఫాన్ అంట. బట్ నాకు ఇదే టైంలోనే వర్కౌట్ అయింది. నా బండికి లాస్ట్ టైం అయితే ఈ మిర్రర్స్ అనేవి లేవు అనమాట. ఇప్పుడైతే మళ్ళీ మిర్రర్స్ ఫిట్ చేసుకొని నేనైతే జాగ్రత్తగా స్టార్ట్ అయ్యా. ఇప్పటివరకు మూవీస్లో వర్క్ చేసా, సో ఇప్పుడు నా ఓన్ అనమాట ఇది. లాస్ట్ 3 డేస్ నుంచి తుఫాన్ అని చెప్పారు. ఈరోజైతే యాక్చువల్లీ నేను లేదనుకున్నాను, ఉండదనుకున్నాను, బట్ ఉన్నది. వర్షం అయితే పడట్లేదు, తుఫాన్ అయితే ఉన్నది. మరి ఎప్పుడైనా పడవచ్చు. నా షూట్ నాది ఇండోర్ కాబట్టి కొంచెం సేఫ్ అని నేను అనుకుంటున్నా. సో అంతే, హైదరాబాద్ నుంచి అయితే వచ్చాను అనమాట. ఇప్పుడు ఈ వెబ్ సిరీస్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ నేను హైదరాబాద్ అదే వెళ్ళిపోతా హైదరాబాద్కి. సో ఓన్లీ ప్రజెంట్ అయితే ఈ ఒక్కదానికోసం అయితే అక్కడి నుంచి వచ్చా. బా రెడ్ సిగ్నల్ ఇప్పుడే పడాలా ఆల్రెడీ అమ్మ. ఫస్ట్ సిగ్నల్ హైదరాబాద్ అనుకుంటే ఇక్కడ కూడా ట్రాఫిక్. ఓకే ఈ ఆప్షన్ ఉంది కదా, మర్చిపోయాను.
ఈ రోడ్డు మాత్రం మారలేదు ఇంకా హైవే. నేనైతే ముందుగానే రెయిన్ కోట్ అయితే వేసేసుకున్నా, ఎందుకంటే ఇప్పుడు నేను ఎక్కడ ఆగాలనుకోవట్లేదు. సో నాకు మెయిన్ ఇంపార్టెంట్ అదనమాట. సో వర్షం వచ్చినా ఏమొచ్చినా సరే వెళ్ళిపోవాలని చెప్పి ముందుగానే తెచ్చుకున్నా. అండ్ బ్యాగ్ కూడా తెచ్చుకున్నా, ఎందుకంటే వీటితో పని అయిపోయిన వెంటనే నేను నా బ్యాగ్లో పెట్టేసుకుంటాను అనమాట ఈ రెయిన్ కోట్ అనేది. తుఫాన్ అని చెప్పినప్పుడు మనం జాగ్రత్తలో మనం ఉండడం తప్పులేదు. సో అదే నేను ఫాలో అవుతున్నా. అక్కడక్కడికి ఉంటాయి కదా. మనమైతే ఇక్కడి నుంచి ఇంకా steel plant కూడా వెళ్ళాలి. చెప్పాను కదా వర్షం అయితే పడుతుంది లైట్గా, చినుకులు అయితే పడుతున్నాయి. అబ్బా మళ్ళీ ఇంకో సీన్ మధ్యలోకి వచ్చాక వర్షం అయితే పడుతుంది, లైట్గా చినుకులు అయితే పడుతున్నాయి అనమాట. అందుకే నేను ఈ రెయిన్ కోట్ తెచ్చుకోవడం మంచిదైంది, లేదంటే బిస్కెట్ అయ్యేది, మధ్యలో ఆగాల్సి వచ్చేది. ఏంది ఇక్కడ ట్రాఫిక్? ఇక్కడైతే మాకు vizag లో అయితే టోల్ అయితే ఆపేశారు. వారు నాయన లారీ డివైడ్ ఎక్కినట్టుంది. అబ్బా టోల్ అయితే తీసేశారనమాట ఇక్కడ. ఈ ఎలక్షన్స్ వచ్చిన తర్వాత మన ఆంధ్రాలో తెలుగుదేశం పార్టీ వచ్చాక ఇక్కడ మాకు vizag వెళ్ళే టోల్ గేట్ అయితే క్లోజ్ చేస్తారు.
ఇప్పుడైతే సిగ్నల్ నుంచి రైట్కి అయితే వెళ్ళాలి, ఎందుకంటే ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే steel plant వస్తుంది. సిగ్నల్ ఓన్లీ స్ట్రైట్ మాత్రమే ఇచ్చాడు. సో రైట్కి అయితే సిగ్నల్ ఇవ్వలేదు. సో ఇక్కడ రైట్ అయితే ఫ్రీ అయితే కాదు. ఇంకా 60. నేను మన vizag steel plant ఆర్చ్. ఎందుకంత ఫాస్ట్గా వెళ్తున్నాడు ప్రసాద్. ఓకే, రైట్కి అయితే ఇచ్చారు సిగ్నల్. ఇది మన steel plant. ఈ లోపలికి అయితే వెళ్తాను అనమాట ప్రజెంట్. ఇక్కడ సైడ్కి వెళ్తే ఈ లోపలికి అయితే మనం వెళ్ళాలి. చూడండి, అలా చినుకులు అయితే అక్కడక్కడ పడుతున్నాయి మనకైతే. కెమెరామ్యాన్ అయితే పడలేదు.
అవి కట్టకపోతే సరిపోతుంది. ఇలా కడతానికి దగ్గర దగ్గర 3 సంవత్సరాలకి దగ్గర దగ్గర 7-8 లక్షలు కట్టాను.
గైస్ మనమైతే
అవి కట్టడం పెద్ద కాదు. ఓన్లీ ఇంట్లో వాళ్ళు కదా సాయం చేస్తారు, నాకు సాధించేసి వీళ్ళు కడతానని చెప్పి అదే చెప్పింది కదా, మళ్ళీ ఛాన్స్ కదా అని చెప్పి నేను అనుకున్నాను. వాళ్ళు కూడా ఇంకా అలా వదిలేసి లేకపోతే సరే పని చేయమను, ఆ డబ్బులు తీసుకోమను.
వర్షం అయితే పడుతుంది, బట్ మనమైతే వెళ్తున్నాం.
అమ్మ వచ్చింది డాక్టర్లకి అమ్మాయిలు చూస్తుంది. ఇలా ఉంటాయి అనకాపల్లి రావచ్చులే.
అవును అవును అన్నా.
కానీ నేను సంగమం చేసినప్పుడు అయితే ఇద్దరు అమ్మాయిలు ఎలా తెలుసా, అక్కడ దాని గోడు దగ్గర చూడండి అన్నీ నేనే చూసుకున్నాను.
ఏయ్ ఏయ్.
రైట్ రైట్. సింగపూర్ వాడేమో ఏడు తెలుసా, ఓన్లీ డబ్బులు వేస్తారు అంతే, డ్యూటీ మొత్తం నేనే చేసుకోవాలి, నిన్ను చూసుకోవాలి.
ఓకే. ఆహాహాహాహా.
ఎలా ఉండింది తెలుసా, అలా రైట్ సైడ్కి అందరినీ ఫోన్ చేసి రప్పించుకున్నాను. 7 కల్లా ఉండాలని చెప్పాను, 7 కల్లా వస్తేవాళ్ళు.
అవును.
రూట్ స్టార్ట్ చేసేవాడిని. అమ్మాయిలందరికీ ఇక వాటర్ గట్ట ఉంటే అప్పుడప్పుడు తెప్పించేవాడిని, ఎవరు రప్పించేవాడు. ఏ వర్షం.
వాటర్ అయితే పడిపోతుంది కెమెరా మీద, అందుకే నేను హ్యాండ్ పెట్టాల. ఇంకండి ఇదే గుడి, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం.
ఇంకా అలా వెళ్ళాలి ఆ స్టెప్స్ నుంచి. చూడండి ఎలా ఉందో. చూడండి మనం అయితే అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాం. చూడండి వర్షం అయితే ఎలా పడుతుందో కనిపిస్తుందా మీకు? నా చేయి అస్సలు ఫుల్ రఫ్ ఉంది. ఇంకండి చూడండి ఇక్కడ చూడండి మీటర్ మీద క్యామ్ మీద కూడా చూడండి, క్యామ్ మీద మొత్తం వాటర్. ఇంక ఇదంతా వాటర్, ఛే మొత్తం క్యామ్ మొత్తం లెన్స్ మీద కూడా పడింది వాటర్ అయితే. నేను ఇక్కడికి వచ్చాం. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత జాగ్రత్తగా ఇంక షూట్ లొకేషన్కి అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇంకొన్ని steel plant లో నాకు చూడండి మార్నింగ్ మార్నింగ్ వర్షం ఎలా పడుతుందో. ఇంకండి ఇక్కడ చూడండి, నాకు ఇక్కడ కనిపిస్తుందా లేదా, వర్షం అయితే అలా పడుతుంది. మనమైతే ఇప్పుడు ఇంకా ఇలా పైకి అయితే వెళ్ళొచ్చు. బండి అయితే అక్కడి వరకు వెళ్ళిపోతుంది. అంటే ఇలా స్టెప్స్ నుంచి వెళ్దాం అనుకున్నాం, ఇంకా అలా వెళ్ళిపోదాం అని అనుకుంటున్నాం. అయితే ప్రజెంట్
నాకు చెప్తా స్వామి నువ్వు ఓకేనా?
ఓకే
తిరుపతి ఎలా అంటే అలా ఉంటుంది. ఎండ్ అయిపోతే మనకి ఒక విధంగా 90% బాగుంటుంది.
దన్నాను. ఇంకా మన steel plant లో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఇది. మనం అయితే వచ్చేసాం జాగ్రత్తగా, మొత్తం అందరూ వచ్చేసారు. మనకైతే అయిపోయింది పూజ అయితే అయిపోయింది మన గుడిలోన. జాగ్రత్తగా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. టైం అవుతుంది, వర్షం ఒకటి పడిపోతుంది మళ్ళీ. చూడండి వర్షం ఎలా పడుతుందో, కనిపిస్తుందా లేదో నాకైతే క్లియర్ కనిపిస్తుంది. మళ్ళీ వచ్చిన రూటే సేమ్ రూట్. క్లైమేట్ అయితే బాగుంది, బట్ ఏంటంటే వర్షం పడుతుంది కదా, మొత్తం క్యామ్ అంతా తడుస్తుంది. చిన్న చిన్న వర్షం అనుకుంటాం కానీ దానివల్ల క్యామ్ కూడా తడిచిపోద్ది. చూడాలి ఎంత చేపెట్టినా ఒకటే తడడం అయితే. చూడండి ఈ చెట్ల కింద నుంచి వెళ్తుంటే వర్షం అయితే పడట్లేదు, అక్కడైతే వర్షం పడిపోతుంది ఫుల్గా.
వర్షం గట్టిగా పడుతుంది. గోప్రో ఇంకా ఫోల్డ్ చేసి లోపల పెట్టేయాల్సి వచ్చి టైం అయితే వచ్చినట్టుంది. బా గట్టిగా పడుతుంది. వైజర్ అయితే ఇప్పటి వరకు ఓపెన్ చేసి మాట్లాడా, ఇప్పుడైతే వైజర్ క్లోజ్ చేసా. చూడండి షూట్ అయింది, సారీ అదే పోజ్ అయింది. ఇప్పుడు షూట్కి అయితే జంపు. వర్షం అయితే పెద్దదైపోతుంది. సో గోప్రో అయితే ఫోల్డ్ చేసి లోపలైతే పెట్టేస్తా. నా ప్రొటెక్షన్ తెచ్చుకున్నాను కానీ దీనికి ప్రొటెక్షన్ అయితే ఏం తీసుకురాలేదు.
మనది ఎక్కడ హౌస్?
అనకాపల్లి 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 మాదైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే షూట్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. సో ప్యాకప్ అయితే చేస్తాం, కెమెరా అయిపోయింది.
లోపల పెట్టావా కెమెరా?
ఇంకో నా హెల్మెట్, ఇంకోండి ఇది గింపలు చూసారు కదా, అయిపోయింది. ఈ రోజుకి షూట్ మొత్తం ఇక్కడ అయిందనమాట. మా డిఓపి ఫేస్ కవర్ చేసుకుంటున్నాడు, బట్ తెలుసులేండి ఇందాక రికార్డ్ చేశాను కదా తనే అనమాట. ఇది షూట్ అయితే కంప్లీట్ అయింది. జాగ్రత్తగా అయితే వెళ్తున్నా మళ్ళీ ఇంటికి అయితే ఈ వర్షంలో. అబ్బా, కారు అయితే ఘోరంగా ఉంది రోడ్డు. అవును, ఎంత పెద్ద గొయ్యలు ఉన్నాయి. రోడ్డు వేస్తున్నట్టున్నారు ఇక్కడ, ఇటు వేశారు. మార్నింగే మనం ఇక్కడ చూసాం లారీ ఒకటి డివైడర్ ఎక్కేసింది కదా. సో రోడ్డు అయితే వేస్తున్నారు, 2 లేయర్స్ వేస్తున్నారు ఆల్రెడీ. ఆ లారీ వెళ్తుంది ఒక లేయర్, ఇది ఒక లేయర్. వావ్, ఇదేంటి మళ్ళీ ఇక్కడ నార్మల్ అయిపోయింది, ఇది నార్మల్ అయిపోయింది ఈ రోడ్డు. ఆ మొక్క ఆ బిట్ బిట్ వేస్తున్నట్టున్నారు ఇదంతా, అంటే ధూళి రాకుండా ఉందన్నమాట కొంచెం బురద వల్ల. చూడండి అమ్మ, అంటే కొత్త రోడ్డు వేసేటప్పుడు పాత రోడ్డుని తీసేసి మళ్ళీ మళ్ళీ వేసారన్నమాట.
చూడడానికి చిన్న వర్షంలానే పడుతుంది, బట్ హైదరాబాద్ నుంచి వచ్చిన వెంటనే స్టార్ట్ చేసా ఈ blog అయితే. ఎందుకంటే వీడియోస్ అనేవి చాలా లేట్ అవుతున్నాయి అని చెప్పి మరి గ్యాప్ దొరికిన ప్రతిసారి నేనైతే షూట్ అయితే చేసుకొని వస్తున్నాను. వర్షం పడితే రెయిన్ కోట్ వేసుకోవాలి, ఇంకా రిస్క్ చేయాలనుకోవట్లేదు. ఫాస్ట్గా వెళ్తే వర్షం అయితే భారంగా పడుతుంది, స్లోగా వెళ్తే వర్షం పడలేదు. మళ్ళీ స్టార్ట్ అయింది. అయ్యయ్యయ్యా కెమెరా అయితే నేను లేదు, ఇంకా వేరే ఆప్షన్ కనిపించట్లేదు, కెమెరా లోపల పెట్టేసుకోవడమే. ఇంకా ఈ blog ఇక్కడితో అండ్. ఈ blog మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేసుకోండి గైస్. నా బ్యాగ్లో నా స్వెటర్ అయితే ఉంది, అదే రెయిన్ కోట్ అయితే ఉంది. కెమెరా ఒకటి ఇప్పాలి కదా, మర్చిపోయాను. చూసారు కదా కెమెరాని ఎలా ఇప్పుతున్నా. కెమెరా అయితే ఎలా తప్పిందో ఇంకా లోపల అయితే పెట్టేస్తున్నాను.